నెల్లూరు జిల్లా వ‌రికుంటపాడులో కొద్ది రోజులుగా జరుగుతున్న వ‌రుస చోరీలతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఉన్న నాగర్పమ్మ ఆలయంలో బుధవారం అర్ధరాత్రి దొంగతనం సంభవించింది. గుర్తు తెలియని వ్యక్తులు హుండీ దొంగిలించారు. ఇళ్లలో నగదుతో పాటు మోటార్ సైకిల్ చోరీ చేశారు. ఆలయ చైర్మన్ మాలకొండయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
కొండయ్య నాగారపమ్మ గుడి ధర్మకర్తను. పూజ చేసుకోవటానికి తెల్లవారుజామున పావుతక్కువ 5ంటికి మేము వచ్చేందుకు ఈ డోరు బయట డోరు తీసి ఉన్నది. లోపల పోయి చూసేలకు ఉండి లేదు. అప్పుడు మేము బయటకు వచ్చి ఉండి లేదని కూర్చున్నాము. జరిగింది అది. రాత్రి 8 గంటల వరకు నేను గుడిలో కూర్చొని పేపర్ చదువుకుంటూ పాటలు తీసేసి గుడి తాళం వేసి వెళ్ళిపోయినాను.
హుండీ డబ్బులు ఎంత ఉంటాయి?
ఉండి డబ్బులు మామూలుగా 30,000 ఉంటాయని వాళ్ళు అనుకున్నారు.